మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదిలుండలేక. నిన్ను నమ్మినట్లు నేను వేరెవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదిలుండలేక. నానందం కోరేవాడా, నాశలు తీర్చేవాడా. నానందం కోరేవాడా, నాశలు తీర్చేవాడా. క్రియలున్న ప్రేమ నీది, నిజమైన ధన్యత నాది. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. ఆరాధించే వేళయందు నీదు హస్తములు తాకాయి నన్ను.
పశ్చాత్తాపము కలిగే నాలో, నేను పాపినని గ్రహించగానే. ఆరాధించే వేళయందు నీదు హస్తములు తాకాయి నన్ను. పశ్చాత్తాపము కలిగే నాలో, నేను పాపినని గ్రహించగానే. నీ మేళ్లకు అలవాటయ్యి నీ పాదముల్ వదలాకుంటిన్. నీ మేళ్లకు అలవాటయ్యి నీ పాదముల్ వదలాకుంటిన్. నీకిష్టమైన దారి నడిపించు నీతో చేరి. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. పాపములు చేశాను నేను, నీ ముందరన తల ఎత్తలేను. క్షమించగలిగే నీ మనసు ఓదాచింది నారాధనలో. పాపములు చేశాను నేను, నీ ముందరన తల ఎత్తలేను. క్షమించగలిగే నీ మనసు ఓదాచింది నారాధనలో. నా హృదయము నీతో అంది, నీకు వేరై మనలేనని. నా హృదయము నీతో అంది, నీకు వేరై మనలేనని. అతిశయించెద నిత్యము నిన్నే కలిగున్నందుకు. యేసయ్యా, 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 మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా.
దేవుని నామమునకు మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభాభివందనాలు. దేవుడు మనల్ని ప్రేమించి మరలా మహోన్నతిని ప్రేమ స్వరం అనే యొక్క కార్యక్రమం ద్వారా మరలా మనం కలుసుకోవటానికి దేవుడిచ్చిన ఈ కృపా భాగ్యాన్ని బట్టి దేవునికే మహిమ ఘనత ప్రభావములు కలుగునుగా. అందరూ బాగున్నారు కదా, దేవునికే మహిమ కలుగునుగాక. మరి ప్రియులారా, ఈ దినమున మనము దేవుడు యేసు ప్రభువుగా ఎందుకు రావాల్సి వచ్చింది అన్న అంశం గురించి మనము కొంతవరకు ధ్యానిద్దాం. దేవుడు యేసు ప్రభువుగా ఎందుకు రావాల్సి వచ్చింది? దేవునికి జననం లేదు, మరణం లేదు. కానీ మానవాళిని రక్షించటానికై మోసపోయిన మనిషిని, కోల్పోయిన ఆ యొక్క దైవత్వాన్ని తిరిగి ఇవ్వటానికై మరి ఆయన మానవునిగా రావాల్సి వచ్చింది. ప్రియులారా గమనించండి, మొట్టమొదటిగా ఆయన ఇజ్రాయేలీల కొరకు తన పేరు మార్చుకోవలసి కూడా వచ్చింది, పేరు పెట్టాల్సి వచ్చింది. ఎందుకనంటే దేవుడు ఒక్కడే కనుక ఆయనకి నామము లేదు. కానీ ఇజ్రాయేలుల్ని దేవుడు ప్రేమించి ఇజ్రాయేలుని రక్షించనుద్దేశించి ఆయన పేరు పెట్టుకున్నాడు. నిర్గమకాండం 6వ అధ్యాయం 2-3 వచనాలు. నిర్గమకాండం 6వ అధ్యాయము 2-3 వచనాలు. మరియు దేవుడు మోసేతో ఇట్లనెను, నేనే యెహోవాను, నేను సర్వశక్తిగల దేవుడును అను పేరున అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమైతిని గాని యెహోవా అను నా నామమున నేను వారికి ప్రత్యక్షము కాలేదు అని ఉంటుంది. అలాగే నిర్గమకాండం 3వ అధ్యాయం 13వ వచనం నుండి 15 వచనాల వరకు చూసుకుంటే మోసే దేవునితో చేసే సంభాషణలో మోసేతో దేవుడు అంటాడు ఏమని అంటే, నా ప్రజలైన ఇజ్రాయేలును విడిపించడానికి వెళ్ళు అని. సరే నేను వెళ్తాను, నీ పేరేమి అని నన్ను అడిగితే నేనేం చెప్పాలనంటే దేవుడు ఏమంటాడనంటే, నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నాను.
ఉన్నవాడు అనువాడు అని అంటే ఏంటండి, మీ పేరేంటో చెప్పండి అని అడగడం జరుగుతుంది. అప్పుడు దేవుడు మరి 15వ వచనంలో దీన్ని నేను చదువుతున్నాను. 15వ వచనం, మరియు దేవుడు మోసేతో ఇట్లనెను, మీ పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అయిన యెహోవా మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇజ్రాయేలులతో చెప్పవలెను. నిరంతరము నా నామము ఇదే, తరతరములకు ఇది నా జ్ఞాపకార్థ నామము అని దేవుడు మొట్టమొదట పేరు పెట్టుకోవలసి వచ్చింది. ఆయన ఒక్కడే సర్వసృష్టికర్త, ఆయనే దేవుడు కనుక ఆయన మరలా ప్రత్యేకించి పేరు పెట్టుకునే అవసరం లేదు. ఇద్దరు ముగ్గురు నలుగురు ఇంకా ఎక్కువ మంది ఉంటే పోనీ పేరు పెట్టుకోవడం అవసరం. ఒక్కరే కనుక ఆయనకు పేరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కానీ దుష్టుడు సాతానుడు పరలోకము నుండి వారి తప్పిదము చేసి లూసిఫర్ వారి సైన్య సమూహం అంతా ఈ భూమి మీద పడి రకరకాల పేర్లు పెట్టుకొని ఆరాధనలు మరియు వ్రతములు, నోములు మరి రకరకాలుగా వాళ్ళు ప్రవేశపెట్టి వారు పేర్లు పెట్టుకొని ఆరాధన చేయించుకోవడం మూలన మనుషులు దానికి అలవాటు పడిపోయారు. కనుకనే దేవుడికి కూడా పేరు అవసరం వచ్చింది. అప్పుడు యెహోవా అన్న పేరు దేవుడు పెట్టుకోవలసి వచ్చింది. అయితే అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు మాత్రం యెహోవా అన్న నామమున ప్రత్యక్షం కాలేదు. కానీ ఆయన సర్వశక్తిమంతుడు. సర్వశక్తిమంతుడు అంటే యెహోవా, యాహ్వే అని అర్థం. సరే, దాని గురించి ఇంకొకసారి టాపిక్ నామము అన్న దాని గురించి వచ్చేటప్పుడు చూద్దాం. అలాగే నూతన నిబంధన ఇజ్రాయేలీలు లేదా మరి ధర్మశాస్త్రమునకు క్రింద కాకుండా కృపకు, దేవుని కృపకు పాత్రులమైన నీకును నాకును, నిన్నును నన్నును రక్షించటానికే ఆయన యేసు అన్న పేరు పెట్టుకోవలసి కూడా వచ్చింది. అది లూకా సువార్త 2వ అధ్యాయం 21వ వచనం, మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనంలో రాయబడింది. ప్రజలను అందరినీ రక్షించడానికి ఇమ్మానుయేలు, దేవుడు మనకు తోడు అని అర్థమిచ్చు, మనుషులందరినీ రక్షించు రక్షకుడు అని అర్థమిచ్చు యేసు అన్న పేరు పెట్టుకోవలసి వచ్చింది. సరే, ఈ పేరు పెట్టుకున్న ఆయన, యేసు అన్న పేరు పెట్టుకున్న ఆయన మానవాళిని రక్షించటానికి వచ్చారు. మానవుల యొక్క జన్మ కర్మ పాపములను పరిహరించడానికి వచ్చారని మనకు తెలుసు. అయితే వీటిలో ఏంటి కొంచెం లోతుగా పోతే, మొదట ప్రధాన యాజకునిగా ఉండటానికి ఆయన వచ్చాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనం, అపోస్తుల కార్యములో 3వ అధ్యాయం 26వ వచనం చూసుకుంటే అక్కడ ఆయన ప్రధాన యాజకునిగా, అంటే ప్రధాన పూజారిగా, మన యొక్క హిందూ దేశం కనుక ఈ యొక్క మనం వాడే పదాలను ఉపయోగిస్తే ప్రధాన పూజారిగా, ముఖ్య పూజారిగా మరి బైబిల్ భాషలో ప్రధాన యాజకునిగా ఉండటానికై యేసు ప్రభు నామమున దేవుడు ఈ లోకానికి శరీర రక్త మాంసములు దాల్చి రావాల్సి వచ్చింది. తర్వాత ప్రియులరా, పరలోక పౌరులుగా చేయుటకు దేవుడు మనకి యేసు ప్రభుగా రావాల్సి వచ్చింది. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20వ వచనం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20వ వచనం. మన పౌరస్థితి పరలోకమందున్నది, అక్కడ నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు అను రక్షకుడు నిమిత్తము కనిపెట్టుచున్నాము. అది మనల్ని పరలోక పౌరులుగా చేయటానికి, పౌరత్వాన్ని ఇవ్వటానికి యేసు ప్రభువుగా ఈ లోకానికి రావాల్సి వచ్చింది. ఇంకా చెప్పుకోవాలంటే దైవ సంబంధమైన కార్యాలను చేయటానికై, అంటే దైవ సంబంధమైన కార్యాలు అని అంటే పూజలు, వ్రతాలు, నోములు, యజ్ఞం, యాగం, మరి ఆ ఉపవాసం, దీక్ష, నిలారం, జాగారం, ఇవన్నీ ఏంటంటే దైవ సంబంధమైన కార్యాలు. ఈ దైవ సంబంధమైన కార్యాలు చేయటానికై యేసు ప్రభువుగా శరీర రక్త మాంసములు దాల్చి యేసు ప్రభు నామమున దేవుడు ఈ లోకానికి రావాల్సి వచ్చింది. దీన్ని కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 2వ వచనం చూసుకుంటే, కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 2వ వచనం, దేవుని చిత్తం వలన క్రీస్తు యేసు అపోస్తులైన పౌలును సహోదరుడైన తిమోతియును శుభమని చెప్పి రాయనది. మన తండ్రి అయిన దేవుని నుండి కృపయు సమాధానం మీకు కలుగునుగాక. ప్రియులారా, ఇక్కడ గమనించండి, 1:29, యోహాను 1:29 కూడా మనం చూసుకుంటే తెలుస్తుంది. యోహాను 1, ఎవడను ఎప్పుడైనా దేవుని చూడలేదు, తండ్రి రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడే ఆయన్ను బయలుపరిచెను. అంటే దేవునిని బయలుపరచటానికై దేవుడు ఈ లోకానికి వచ్చాడు. దేవుడు తనకు తాను, ఏ మనుష్యుడు కూడా దేవుని చూసి బ్రతకలేడు. కనుకనే దేవుడు నీ కొరకు నా కొరకు మరి ఆయన శాంతి చేశారు. శాంతి అని అంటే మనము హైందత్వం నుండి వచ్చిన వారికి ఈ శాంతి గురించి తెలుస్తుంది. ఈ శాంతి చేయటం మూలాన నువ్వు నేను మరి దేవుణ్ణి చూసి కూడా బ్రతకగలుగుతున్నాం. యోహాన్ రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 3వ వచనం, మరియు మనం ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు, మన పాపముల నిమిత్తం మాత్రం కాదు సర్వలోకమునకు శాంతికరమై ఉన్నాడు. యోహాన్ రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 2వ వచనం.
మన పాపముల నిమిత్తం ఆయన శాంతికరమై ఉన్నాడు, శాంతి చేశారు. ఆయన రక్తము ద్వారా, ఆయన ద్వారా మనము దేవుణ్ణి చూడగలుగుతూ ఉన్నాం. డైరెక్ట్గా దేవుణ్ణి చూస్తే ఏ మనుష్యుడు కూడా బ్రతకడు, చనిపోతాడు. ఇప్పుడు చాలామంది దర్శనాలు చూసాం, కళ్ళు దేవుణ్ణి చూసాం, దేవుని స్వరాన్ని విన్నాము అని అంటే, వాళ్ళు వినగలిగారు, చూడగలిగారు అని అంటే కేవలం దేవుడు నీ పాపముల నిమిత్తం, నా పాపం, అందరి పాపముల నిమిత్తం ఆయన శాంతి చేయడంతో మనము శాంతి చేయడం మూలాన దేవుణ్ణి మనం చూడగలిగాము. అదే మరి యోహాను సువార్త మొదటి అధ్యాయం 18వ వచనంలో కూడా అదే రాయబడింది. ఎవడను ఎప్పుడైనా దేవుని చూడలేదు, కానీ తండ్రి రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడే ఆయన్ను బయలుపరిచాడు. ఆయన ద్వారానే చూడగలిగాం, ఎందుకంటే ఆయన శాంతి చేశారు. అంతేకాదు, ఆయన యజ్ఞం చేశారు. ఆయన చేసిన యజ్ఞంను బట్టి కూడా మరి మనము ఆయన యజ్ఞం చేయటానికి వచ్చారు. యజ్ఞము లేదా యాగము, మన మరి సంస్కృత పదం యజ్ఞం, తెలుగు అంటే బలియాగం, బలైపోవడం. యోహాను సువార్త మొదటి అధ్యాయం 29వ వచనంలో చూసుకుంటే ఈ విషయం రాయబడి ఉంది. మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అని బాప్తిస్మమిచ్చి యోహాను ఆయన గురించి సాక్ష్యం ఇవ్వడం జరిగింది. ఆయన మన కొరకు యజ్ఞమైపోయాడు, మనందరికీ తెలుసు. నీ పాపం నిమిత్తం, నా పాపం నిమిత్తం ఆయన సిలువలో బలియాగం అయిపోయాడు, యజ్ఞం అయిపోయాడు. మరి దీనిని మన యొక్క ఋగ్వేదము 10వ మండలం 6వ సూక్తం 6వ మంత్రంలో, అంటే హిందూ వేదములు కూడా దీనికి సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. తర్వాత ధర్మశాస్త్ర ప్రకారం దైవ సంబంధ ఆచార సాంప్రదాయాలు నెరవేర్చుటకు వచ్చాడు. లూకా సువార్త 2వ అధ్యాయం 22వ వచనం, 24వ వచనం, 29వ వచనాల్లో చూసుకుంటే యేసుక్రీస్తు ప్రభువారు ధర్మశాస్త్రంలో ఉన్న వాటిని, ఆ యొక్క ప్రవచనాల నెరవేర్పుకై ఆయన వచ్చాడు. అంటే ఒక మనుష్యుడు పరిశుద్ధుడు అవ్వాలంటే, పవిత్రుడు అవ్వాలని అంటే దేవుడు కొన్ని నియమాలు పెట్టాడు, కొన్ని నిబంధనలు పెట్టాడు, కొన్ని ఆచార వ్యవహారాలను పెట్టాడు. వాటిని చేసిన వాడు పరిశుద్ధుడు, పవిత్రుడు అవుతాడని దేవుడే నిర్ణయించాడు. నిర్ణయించిన ఆ కార్యాలు మనుష్యుడు నెరవేర్చలేకపోతూ ఉన్నాడు. అంతేకాదు, మనుష్యుడు జన్మతః పాపి, కర్మతః పాపి అని వేదం చెప్తుంది, బైబిల్ కూడా చెప్తుంది రోమా పత్రికలో. ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతూ ఉన్నారని బైబిల్ చెప్తూ ఉంటే, మరి వేదం ఏం చెప్తుందంటే, పాపోహం పాపకర్మ పాపాత్మి పాప సంభవి త్రాహిమాం కృపయ దేవా శరణాగత వత్సల. ఈ యొక్క వేదం అయితేనేమి, బైబిల్ అయితేనేమి, మనుష్యుడు పాపుడు గనుక, పాపి గనుక వాడు చేసే గొప్ప కార్యం యొక్క గొప్ప కార్యమైన వాడు పాపాత్ముడు కనుక వాడు చేసే పని యొక్క ఫలితము కూడా పాపముగానే ఉంటుంది కనుక ఎవరు కూడా మరి మనుషుల పాపం నిమిత్తం పరిహారం చెల్లించడానికి ఎవరు కూడా మరి సరైన వారు ఈ భూమి మీద లేకపోయారు. ఆకాశం క్రింద ఇవ్వబడిన ఏ పక్షుల్లో కానీ, జంతువుల్లో కానీ, మరి మనుషుల్లో కానీ ఎవ్వరునూ కూడా మరి మనుషుల పాప పరిహారం నిమిత్తం రక్త ప్రోక్షణ అనేది చేయలేకపోయారు. కనుకనే దేవాది దేవుడు రక్త ప్రోక్షణ మాత్రమే కాదు, దైవ సంబంధమైన కార్యాలు అంటే యజ్ఞము, యాగము, వ్రతము, నోము, దీక్షలు ఇవేవి కూడా చేయడానికి అర్హులుగా లేకపోయారు. కనుకనే దేవాది దేవుడు ఈ లోకానికి మరి ఆయన నిర్ణయించిన ధర్మశాస్త్ర విధులను మానవాళి నిమిత్తం నెరవేర్చడానికై యేసు ప్రభు నామమున మరి శరీర రక్త మాంసములు దాల్చి ఈ లోకానికి వచ్చాడు. అంత మాత్రమే కాదు, అన్నదానం చేయుటకు వచ్చాడు. మార్కు సువార్త 6వ అధ్యాయం 34, 35 వచనాలు. వేదం కూడా చెప్తుంది అహం అన్నం అహం అన్నం అని. అహం అంటే దేవుడు, దేవుడు అహం అన్నం, దేవుడే అన్నము, దేవుడే అన్నము. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు యోహాను సువార్తలో, పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే, నా శరీరం తిని నా రక్తము త్రాగువాడు నిత్య జీవము కలిగిన వాడు, అంత్యదినమున నేను వానిని లేపుదును అన్నారు. కనుక మరి వేదం చెప్పినట్టుగా అహం అన్నం అహం అన్నం అనేది కూడా మరి ఇక్కడ నెరవేరడం జరిగింది. అంతేకాదు, నాలుగవ మరి నదీ స్నానం చేయటానికి కూడా ఆయన వచ్చారు. నదీ స్నానం చేస్తారు. నదీ స్నానం వల్ల కూడా కొంత పాప పరిహారం కూడా కలుగుతుంది. అది నదీ స్నానం. మరి మద్రాస్ తెలుగు బైబిల్లో చూసుకుంటే నదీ స్నానం అంటుంది. మరి ప్రస్తుతం మనం వాడుక భాషలో బాప్తిస్మం అంటున్నాం. అదే ఆర్సిఎం బైబిల్ అయితే జ్ఞాన స్నానం అంటుంది. సరే, ఏది ఏమైనా నదీ స్నానం ఆయన యొర్దాను నదిలో ఆయన బాప్తిస్మం తీసుకున్నారు, నదీ స్నానం చేశారు. తర్వాత పండుగ పబ్బాలు, అమావాస్య పౌర్ణమిలో ఆచరించుటకు ఆయన వచ్చారు. అంటే ధర్మశాస్త్రములో ఇవ్వబడిన పండగ పబ్బాలు, ఆచార వ్యవహారాలను ఆయన చేయటానికి వచ్చారు. మనం చేస్తే దాని ఫలితం శూన్యం, కానీ ఆయన పరిశుద్ధుడు, నిష్కల్మషుడు గనుక ఆయన మన తరపున చేశారు. మరి అది ఎక్కడ రాయబడింది? లూకా సువార్త 22వ అధ్యాయం 7వ వచనములో రాయబడింది. అంత మాత్రమే కాదు, మన కొరకు ఆయన సున్నతి చేయబడ్డారు. లూకా సువార్త 2వ అధ్యాయం 21వ వచనములో కూడా రాయబడింది. మరియు ధర్మశాస్త్రములో వేదంలో దేవుని గూర్చి, ప్రజాపతిని గూర్చి వ్రాయబడిన వాటిని నెరవేర్చుటకు వచ్చును. మత్తయి సువార్త 26వ అధ్యాయం 24వ వచనం, 54వ వచనంలో కూడా రాయబడింది. అది ఒకసారి మనం చూద్దాం. మత్తయి సువార్త 26వ అధ్యాయం 24, మనుష్య కుమారుని గూర్చి వ్రాయబడిన ప్రకారం ఆయన పోవుచున్నాడు గాని ఎవని చేత మనుష్య కుమారుడు అప్పగింపబడలేదు, అప్పగింపబడుచున్నాడు ఆ మనుషునికి శ్రమ. సరే, ఇక్కడ ఏం రాయబడింది అంటే ముందుగానే దేవుడు వీటన్నింటినీ నెరవేర్చడానికి ముందుగానే వచ్చాడు. యెషయా గ్రంథంలో అయితేనేమి, యిర్మీయా గ్రంథంలో అయితేనేమి, ఆది కాండం మొదలుకొని మలాఖీ వరకు కూడా యేసు ప్రభువుగా దేవుడు శరీర రక్తమాంసములు దాల్చి ఈ లోకానికి వస్తాడు. ఆయన యొక్క ప్రతి చర్య గురించి ఆయన ఈ అంటే మరియమ్మ గర్భములో శరీర రక్తమాంసములు దాల్చి ఆమె గర్భములో ప్రవేశించింది మొదలుకొని ఆయన పరలోకమునకు ఆరోహణమై పునరుద్ధానుడై లేచేంత వరకు కూడా ప్రతి చర్య కూడా ముందుగానే తన ప్రవక్తల ద్వారా దేవుడు రాయించారు. ఆ రాయించిన దానిని నెరవేర్చడానికి, మానవాళిని పరిశుద్ధులుగా చేయటం కోసం దేవుడు ఈ లోకానికి రావాల్సి వచ్చింది. అంతేకాదు, లూకా సువార్త 2వ అధ్యాయం 24వ వచనం, 16వ అధ్యాయం 17వ వచనం, మత్తయి సువార్త 5వ అధ్యాయం 17, 18 వచనాల్లో కూడా చూసుకుంటే దేవుడు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి ఆయన ఇచ్చిన కట్టడలు, నియమ నిబంధనలను నెరవేర్చడానికి వచ్చారు. మరి ముందే మనం చూసుకున్నాం, ఆయనది శాంతి చేయటానికి వచ్చారు. ఈ మొదటి యోహాను 2:2. అలాగే 40 దినాలు దీక్ష చేయటానికి వచ్చారు, మత్తయి సువార్త 4:2. 40 దినాలు ఉపవాసం చేయటానికి వచ్చారు, లూకా సువార్త 1:2. మరి 40 దినాలు మరి జాగారం చేయటానికి వచ్చారు, అది కూడా మత్తయి సువార్త 4:2 అధ్యాయం. మరి 40 దినాలు ప్రార్థనా దినాలుగా ప్రతిష్ఠించుకొని ప్రార్థన చేయటానికి వచ్చారు, మార్కు 1:13. ఈ విధంగా ఆయన ధర్మశాస్త్ర సంబంధమైన కార్యాలు నెరవేర్చడానికి వచ్చారు. అంత మాత్రమే కాదు, ఆయన తండ్రి అంటే మానవ సంబంధాలు, ఈ భూమి మీద ఉన్న మానవ సంబంధాల ద్వారా కూడా మానవుల పాప పరిహారం జరుగుతుంది. అయితే ఆ సంబంధాలను దేవుడు ప్రవేశపెట్టాడు, కానీ మనుష్యుడు మాత్రం ఆ మానవ సంబంధాలను కూడా మరి పొల్యూషన్ చేశాడు. అంటే సాతానుడే పొల్యూట్ జరిగించాడనమాట. చూడండి, ఉదాహరణ యెషయా గ్రంథం 54వ అధ్యాయం 5వ వచనంలో రాయబడింది. నిన్ను సృష్టించిన వాడు, ఒకసారి చూస్తాను, యెషయా గ్రంథం 54:5, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు, సైన్యములకు అధిపతిగా యెహోవా అని ఆయనకు పేరు. ఇజ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు, సర్వలోకమునకు దేవుడు అని ఆయనకు పేరు. అంటే భర్తగా నిన్ను సృష్టి, ఇదేంటి దేవుడు భర్తగా అని అంటే వాస్తవంగా భర్త సంబంధం, భార్యాభర్తల సంబంధం ఇప్పుడు పొల్యూట్ అయిపోయింది. ఎందుకు అని అంటే బాగలేదు, దుష్టుడు అనమాట ఆ సంబంధాలను పాడు చేశాడు. వాస్తవంగా ఆ సంబంధం ఎందుకు పెట్టాడు అని అనేది మనము కొరింథీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 14వ వచనం, మొదటి కొరింథీ 7:14లో రాయబడింది. 7:14 చూడండి, నేను చదువుతున్నాను. అవిశ్వాసి అయిన భర్త భార్యను బట్టి పరిశుద్ధపరచబడును, అవిశ్వాసురాలైన భార్య విశ్వాసి అయిన భర్తను బట్టి పరిశుద్ధపరచబడును. లేని యెడల మీ పిల్లలు అపవిత్రులయ్యుందురు. అంటే ఈ భార్యాభర్తల బంధం మానవాళి పాప బంధకాలను తెంచటానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. అందుకే మరి హెబ్రీయులకు రాసిన పత్రికలో రాయబడింది కదా 13:4లో, వివాహం అన్ని విషయాల్లో ఘనమైనది, పాన్పు నిష్కల్మషమైనది. అవునండి, కనుక మరి పాన్పు నిష్కల్మషమైనది. అందుకే అన్ని విషయాల్లో అంటే భూ సంబంధమైన విషయాల్లో, పర సంబంధమైన విషయాల్లో కూడా వివాహము మరి సరైనది. తర్వాత మరి తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 15వ వచనం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 15వ వచనం, అయినను వారు స్వస్థ బుద్ధి కలిగి విశ్వాస ప్రేమ పరిశుద్ధత యందు నిలకడగా ఉండిన యెడల శిశు ప్రసూతి ద్వారా ఆమె రక్షింపబడును. అంటే స్త్రీ రక్షింపబడును. శిశు ప్రసూతి ద్వారా కూడా పాప బంధకాలు తెగిపోతాయి అని ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. అలాగే తండ్రి, కుమారుడు, తల్లి, దైవం, మరి దేవుడు, గురువు, ఈ విధంగా దేవుడు పిలవబడ్డాడు. కారణం ఏంటంటే ప్రతి ఒక్క సంబంధంలో కూడా పాప బంధకాలు తెగే మరి ఉన్నాయి. మరి దీన్ని చదువుకున్న మత్తయి సువార్త 23వ అధ్యాయం 8-10 వచనాల్లో మరి రాయబడి ఉంది. ఏంటంటే మనం గురువు అనబడొద్దు, ఓకే, గురువు అని అనబడొద్దు, తండ్రి అని పిలిపించుకోవద్దు. మరి ఈ రకంగా ఏ విధంగా కూడా మనము పిలిపించుకోకూడదు. కారణం ఏంటంటే ప్రతి సంబంధంలో కూడా, ప్రతి బంధుత్వంలో కూడా పాప బంధకాలు తెంపే ఉన్నాయి. ఎందుకంటే నేడు లోకానికి చూసుకుంటే సొంత తండ్రే కూతుర్ని పెళ్లి చేసుకునే దారుణమైన లక్షణాలు కూడా ఉన్నాం మనము. వీటిని హెచ్ఎం TV లో, సుమన్ TV లో, 9 TV, 9 10, 9 TV లో కూడా మరి 6 నెలల క్రితం మనం చూసాం. యూట్యూబ్లో మీరు కొడితే అక్కడ వస్తుంది, సొంత తండ్రి కూతుర్ని పెళ్లి చేసుకోవడం, ఇది సాతానుడు పెట్టే జ్ఞానం. మరి అన్నా చెల్లెళ్ళు పెళ్లి చేసుకోవడం, మరి మగోడు మగోడు పెళ్లి చేసుకోవడం, ఆడదాయి ఆడదాయి పెళ్లి చేసుకోవడం, ఈ బంధాలను దేవుడు పరిశుద్ధంగా ఉంచితే సాతానుడు దాన్ని అపవిత్రపరిచాడు. కనుకనే ఆ తెగిపోయిన మంచి ఈ యొక్క అన్నా చెల్లెలు, లేదా తండ్రి కొడుకులు, లేదా అక్కా చెల్లెలు, లేక అన్నా తమ్ముడు, మరి తండ్రి కూతుర్లు, తండ్రి కొడుకులు, ఈ బంధం పునరుద్ధరింప చేయటానికే యేసు ప్రభు గారు వచ్చారు. అలాగే కుమారుడుగా ఉండడానికి తండ్రి యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనంలో రాయబడింది, ఏలయనగా మనకు శిశువు పుట్టును, మన కుమారుడు అనుగ్రహింపబడును, ఆయన భుజం మీద రాజ్యభారం ఉన్న ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని ఆయన పేర్లు పెట్టబడ్డాయి. ఈ విధంగా మరి ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలను నెరవేర్చడానికి, తెగిపోయిన మానవ సంబంధాలను తిరిగి పునరుద్ధరింప చేయటానికి దేవుడు యేసుక్రీస్తు ప్రభు నామమున రక్తమాంసములు దాల్చి ఈ లోకమునకు వచ్చి మరి ధర్మశాస్త్ర సంబంధమైన ఆచార సంప్రదాయ పండగ అమావాస్య పౌర్ణమాలు నెరవేర్చడానికి మరియు తెగిపోయిన మానవ సంబంధాలు తండ్రి, గురువు, దైవము, భర్త, మరి కుమారుడు, ఈ బంధాలన్నీ కూడా కట్టడానికి వచ్చాడు. మరి ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు ఈ మేలులన్నీ పొందుకుంటారు. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపామయుడ యేసురాజా, మీ పాదములకు వందనాలు, స్తోత్రములు తండ్రి. మరి తెలుపబడిన ఈ యొక్క మాటలు మా నామ హృదయాల్లో, మరి ప్రాముఖ్యంగా వింటున్న శ్రోతల హృదయాల్లో మీరు నెరవేర్చి మీకు సాక్షులుగా మమ్మను పునర్ప్రతిష్ఠింపచేసి మహిమ తెచ్చుకొనమని యేసయ్య నామమున పొందియున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఇంకా దేవుని గురించిన విషయాలు మీకు తెలియాలన్నా, మీ ప్రార్థన అవసరతలు మరి మాకు తెలపాలన్నా మరి మాకు ఈ ఫోన్ నెంబర్ని మీరు సంప్రదించవచ్చు. 9963419472. మరలా చెప్తాను, 9963419472. God bless you. మీ అందరికీ వందనాలు.